నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ముక్కోటి ఏకాదశి పర్వదినాన శ్రీ వెంకటేశ్వర స్వామి ఊరేగింపు. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని సాల కాలనీలో వెలసి ఉన్న శ్రీ శ్రీ సీతారామ దేవస్థానంలో ప్రత్యేక అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గత 7 సంవత్సరాలుగా ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని దొంతు వెంకట మునిరత్నం, సుకన్య దంపతులు శ్రీ శ్రీ కలియుగ వైకుంఠ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ రామదాసు గంగాధర్ పాల్గొన్నారు. అభిషేక కార్యక్రమాలతో పాటు గ్రామ ఉత్సవాన్ని నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కలియుగ వెంకటేశ్వర స్వామికి ఉదయం 6 గంటలకు శ్రీ సీతారాములకు అభిషేక పూజా కార్యక్రమం, భక్తులకు ప్రసాద వినియోగం, సాయంత్రం 6 గంటలకు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి గ్రామోత్సవం మేళ తాళాలతో అంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు కార్యక్రమం, రాత్రి 8 గంటలకు స్వామివారి సంకీర్తనలతో కూడిన భజన కార్యక్రమం నిర్వహించి 9 గంటలకు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమాల్లో పట్టణ పరిసర ప్రాంత భక్తులు పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందారు.
ఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య భగవతాలయే భగవత్సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతువే పుష్యమాయ శుభతిథో వాసరః వాసరస్తు శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం మమ గోత్రోద్భవస్య. అందరూ కూడా మీ యొక్క గోకటమ్మ నామధేయస్య, చిన్నముని నామధేయస్య, కవితా నామధేయస్య, ముని రఘురామ్ నామధేయస్య, హణి నామధేయస్య, సహ కుటుంబ నామశ్యాం సుమదస్య యజమానస్య బ్రహ్మర్షి గోత్రోద్భవస్య శ్రీరామదాస గంగాధర్ నామధేయస్య, లక్ష్మీదేవి నామధేయస్య, శివపవన్ నామధేయస్య, శివప్రసాద్ నామధేయస్య, సరస్వతి నామధేయస్య, జగదీష్ నామధేయస్య, శ్రావణ శంకర్ నామధేయస్య, మోక్షితార్య నామధేయస్య. అందరూ కూడా చెప్పండి. చిలుకోటి సుధాకర్ నామధేయస్య, లక్ష్మీ నామధేయస్య, అశోక్ నామధేయస్య, లావణ్య నామధేయస్య, జాస్త్రిత నామధేయస్య, రూప్ సాగర్ నామధేయస్య, రంగనాథం నామధేయస్య, సహ కుటుంబ రామారావు ఆంజనేయుల నామధేయస్య, సంధ్యా నామధేయస్య, అంజీ స్వీట్స్ నామధేయస్య, వ్యాపార ధనధనాభివృద్ధ్యర్థం యజమానస్య గోత్రోద్భవస్య పబ్బు చెంచురామయ్య నామధేయస్య కోమలా నామధేయస్య త్రిసంధ్య నామధేయస్య చాందిని నామధేయస్య చాణక్య నామధేయస్య లక్ష్మమ్మ నామధేయస్య సహకుటుంబానాం క్షేమం కలుగదు. కౌండిల్య మహర్షి గోత్రోద్భవస్య మహారాణి సుబ్బయ్య నామధేయస్య సరస్వతమ్మ నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్యస్యాయాం పరాశర గోత్రోద్భవస్య నిర్మలా నామధేయస్య శివ నామధేయస్య పరమేశ్వర నామధేయస్య భరత్ తేజ నామధేయస్య వరుణ్ నామధేయస్య సహకుటుంబానాం క్షేమ పైడివాళ్ళ గోత్రోద్భవస్య మురుగా నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య. అందరూ తాకారా? అందరూ చెప్పారా? రుణాస్త్రియాయ నమః ఓం నిర్వికల్పాయ నమః ఓం నిష్కలంకాయ నమః నిరంజనాయ నమః ఓం నిరాభాసాయ నమః ఓం నిత్యతృప్తాయ నమః ఓం నిర్గుణాయ నమః గదాశంకరాయ నమః అనేకమూర్త్యాయ నమః ఓం ధ్యానబంధవే నమః ఓం ఆకాశరాజ వరదాయ నమః ఓం
వాళ్ళు నిత్యం ఆయన సేవలు ఉన్నారు కదా.
పరమేశ్వరాయ నమః ఓం పరమ నీళ్లు వదిలేకుండా
అల్లుడు కపిల్ దేవ్ గానే ఆడుకున్నట్టు.
స్వామి కుమారస్వామి ఇటువంటి బొట్టు పెట్టుకున్నారు. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద అడ్డికాసులవాడ అడుగడుగు దండాలవాడ గోవింద శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ వాడ వెంకటరమణ గోవింద ఆపద ముక్కలవాడ అనాథ రక్షక గోవింద వడ్డీ కాసులవాడ అడుగడుగు దండాలవాడ గోవింద శ్రీనివాస.
ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కులవాడ అనాథ రక్షక వడ్డీ కాసులవాడ వైకుంఠ ఓ శ్రీనివాస అడిగడుగు దండాలవాడ శ్రీనివాస గోవింద.
శతం జీవేమ శరదస్వీరాः. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు, మనోవాంఛాబల సిద్ధిరస్తు. వెంకటేశాయ ప్రణవనాదాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. అల్వేల్ మంగా పద్మావతి సమేతశ్చ శ్రీ కళ్యాణ శతాయ పురుషేంద్రియ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద దండాలవాడ గోవింద శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద వెంకటేశ. నైవేద్యం సమర్పయామి. ఇది కర్పూర.
ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. రక్షాంతార మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
ఆపద ముక్కలవాడ అనాథ రక్షక కాసులవాడ
ఓరే దండం కదరా.
.
స్వామివారిని సెంటర్ బాబా.
దీపం జాగ్రత్త.